ఇవాళ ప్రపంచ నాయకులంతా మాట్లాడుతున్న ఒకే విషయం, మోదీ గారు చేస్తున్న ఇంత ఒక ప్రమాదకరమైన యాత్ర. అంటే ఆయన పోలాండ్ దాకా కూడా సేఫ్గా వెళ్ళి రీచ్ అయ్యారండి. పోలాండ్ రాజధాని వార్సే. సో వార్సాలో మీకు అక్కడ ఉండే ఇండియన్ డయాస్పోరా, సో వీళ్ళని కలిశారు, సో వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళ ఫ్యామిలీస్ని అంతా కూడా పలకరించారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ పోలాండ్ నుంచి, వార్సా నుంచి ఈయన యుక్రెయిన్లోకి వెళ్ళాలి. సో ఇప్పుడు వెళ్ళాలి అంటే ఎయిర్ స్పేస్, మీకు అక్కడ విపరీతమైన రాకెట్లు, మిజైళ్లు, యుద్ధ విమానాలు, ఇది మీకు పరిస్థితి. కాబట్టి మీరు ఒక విమానములో యుక్రెయిన్ వెళ్ళలేరు, ఇదైతే క్లియర్. ప్రపంచ స్థాయిలో ఎంతోమంది నాయకులు చేసిన పని ఇవాళ మోదీ గారు కూడా చెయ్యాలి. కానీ చెయ్యడంలో మీరు గమనించారు అనుకోండి, చాలా పెద్ద తేడా ఉందండి. ఇప్పుడు మీకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఈయన ఈ రైల్ ఫోర్స్ వన్ అని అంటారు. అంటే వీళ్ళు ప్రయాణిస్తున్న ఈ రైలు, ఈ రైలు ఎలా ఉంటుందంటే ఒక పెద్ద మిజైల్ దాడి జరిగినా కూడా అది తట్టుకోగలదు. ఒక పెద్ద బాంబ రైలు మీద పడింది, మీకు చెక్కు చెదరదు. అలాంటి ఒక స్టీల్తో మీకు ఈ రైలుని వీళ్ళు తయారు చేశారు. మీ యొక్క అత్యుత్తమమైన సెక్యూరిటీ గార్డ్స్ మీతోనే ఉంటారు, ఉన్నత అధికారులు ఈ రైల్లోనే ఉంటారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమిటి అంటే, జో బైడెన్ గారు అమెరికా నుంచి పోలాండ్ వచ్చి ఈ రైల్ ఫోర్స్ వన్ ఎక్కి యుక్రెయిన్కి రాబోతున్నారు అనబడే స్కెడ్యూల్ ఉంది చూసారా, ఎవరికీ తెలియదు. టాప్ సీక్రెట్గా మెయింటైన్ చేశారు. ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇదే విధంగా సడన్గా వీళ్ళు యుక్రెయిన్లో ప్రత్యక్షం అవ్వడము, అక్కడ జెలెన్స్కీ గారిని కలవడము, మాట్లాడడము, సడన్గా వాళ్ళు అక్కడ నుంచి డిసప్పియర్ అయిపోవడం, ఇదే ఇవాళ వరకు జరుగుతుంది. కానీ మోదీ గారు షెడ్యూల్ చూశారు అనుకోండి, క్లియర్గా నేను పలానా రోజు పోలాండ్ వెళుతున్నాను, అక్కడ పలానా వాళ్ళని కలుస్తున్నాను, తరువాత నేను ఈ రైలు మార్గము ద్వారా యుక్రెయిన్ వెళతాను, జెలెన్స్కీని పలానా టైంలో కలుస్తాను, ఇదంతా ముందే వీళ్ళు ప్రకటించేశారు. అంటే లాస్ట్ మంత్ రష్యా రష్యా వెళ్ళినప్పుడు ఏంటంటే పుతిన్ గారి యొక్క టోటల్ సెక్యూరిటీ మోదీ గారికి అక్కడ రక్షణ ఇచ్చారండి. మీరు రష్యాలోకి రండి, మీరు టోటల్గా సేఫ్గా ఉంటారని చెప్పి పుతిన్ గారు స్వయంగా మోదీ గారికి చెప్పడము, ఈ భరోసా మన సెక్యూరిటీ విభాగాలంతా కూడా హై అలర్ట్లో ఉండి ఈ పని చేయగలిగారు. కానీ ఇప్పుడు ఈయన రష్యా వెళ్ళి పుతిన్ గారిని కలిసి ఆయన్ని కౌగలించుకొని చాలా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడడము జెలెన్స్కీకే నచ్చలేదు. అతను ఇమీడియట్గా ఒక ప్రకటన చేశాడు, ఇది కరెక్ట్ కాదు, ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్ని మీరు ఇలా ఎలా కౌగలించుకోగలరు, ఇలా ఎలా మాట్లాడగలరని జెలెన్స్కీ ఓపెన్గా మాట్లాడాడు. మీకు యావత్ యుక్రెయిన్ ప్రజలు కూడా ఒక యాంటీ మోదీ క్యాంపెయిన్ అనేది మొదలుపెట్టారు.
ఈ టైంలో ఈయన యుక్రెయిన్ వెళుతున్నారు అనుకోండి, ఈయన ఉద్దేశాన్ని ప్రపంచమంతా కూడా కొనియాడుతుందండి, ఇంకా ఇంక్లూడింగ్ రష్యా. ఫస్ట్ అయితే మీరు అమెరికాను చూడాలి, వాళ్ళు అసలు ఇలా డైరెక్ట్గా రష్యా వెళ్ళడం ఏంటి, పుతిన్ని కలవడం ఏంటి, సో ఇలాంటి ఒప్పందాలు ఏంటి ఏంటి మనము హండ్రెడ్ బిలియన్ అమెరికన్ డాలర్స్ వ్యాపారం అంటున్నాం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటున్నాం, ఇది మీరు ఎలా చెయ్యగలరు అని అమెరికా కూడా అడిగింది. ఆ టైంలో మోదీ గారు ఏం మాట్లాడారు? నేను రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి నా వంతు ప్రయత్నాలు చేస్తున్నాను, పుతిన్ గారికి స్వయంగా చెప్పాను, ఇక యుద్ధాన్ని ఆపేయండి చాలు అని చెప్పి చెప్పాను అన్నప్పుడు, ఆహా ఇదా మీ ఉద్దేశము, ఇదా మీ అజెండా, మేము చాలా చాలా అప్రిషియేట్ చేస్తున్నామని అమెరికా వాళ్ళు మాట్లాడారు. ఇక ఏకంగా రష్యా కూడా మేము స్వాగతిస్తున్నాము, ఇలాంటి ఒక నెగోసియేషన్స్ ఉండాలి, మనము కూర్చొని మాట్లాడాలి, ఈ పని చెయ్యగలిగిన నాయకుడు మాకు కనిపించలేదు, మోదీ గారు మీరు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మేము కూడా అప్రిషియేట్ చేస్తున్నామని రష్యా వాళ్ళు కూడా మాట్లాడారు. అలాంటిది ఇవాళ వరల్డ్ లీడర్స్ అంతా కూడా మనము ఎవరము చెయ్యలేని పని మోదీ గారు చేసి చూపిస్తున్నాడా? ఈయన నేరుగా యుక్రెయిన్కి వెళ్తున్నాడు. జెలెన్స్కీకే ఆశ్చర్యం, అదేంటి పోయిన నెల రష్యా అన్నారు, ఇవాళ ఈ నెల యుక్రెయిన్ అంటున్నారు, ఈయన వచ్చి ఏం మాట్లాడబోతున్నారు? ఆల్రెడీ పుతిన్తో ఈ డిస్కషన్ ఏమైంది? ఎందుకంటే ఎవరికీ యాక్సెస్ లేదండి. ఒక యూకే ప్రధానమంత్రియో, ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడో, అమెరికా యొక్క అధ్యక్షుడు, వీళ్ళు ఎవరూ కూడా పుతిన్తో కూర్చొని ఏమండి యుద్ధాన్ని ఎలా ఆపాలి మాట్లాడలేకపోయారు. ఇది చెయ్యగలిగిన ఒకే ఒక గ్లోబల్ లీడర్ నరేంద్ర మోదీ. అలాంటిది ఇవాళ ఈయన యుక్రెయిన్ వెళుతున్నారు అన్నప్పుడు జెలెన్స్కీ ఆశ్చర్యపోతున్నాడు, ఈయన ఎలాంటి ప్రపోజల్తో వస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలండి. ఇక్కడ ఈ ప్రపంచంలో మాట్లాడుతున్న సూపర్ పవర్స్ వీళ్ళు ఏమిటి, తమ ఆధిపత్యము, ఇంకొక దేశాన్ని అణగదొక్కి మేము చాలా పవర్ఫుల్ అని చూపించుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాము, మనకు ఎటువంటి సంబంధము లేని ఒక యుద్ధము, అందులో మన మిత్రదేశము రష్యా ఉంది, ఇంకొక దేశం యుక్రెయిన్ ఉంది, ఇవాళ వరకు మనం న్యూట్రల్గా ఉన్నాము. ఈ రోజు యుద్ధాన్ని ఆపే ప్రయత్నము ఇక్కడ మోదీ గారు తీసుకుంటున్న ఈ రిస్క్, ప్రతి వాళ్ళు మాట్లాడేది ఇదే రిస్క్. మీకు యుక్రెయిన్లో ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఈయన ఈ పద్దెనిమిది గంటల సేపు ఈ రైలు ప్రయాణం చేస్తున్నారు చూసారా, మీకు ఎక్కడెక్కడో ఎటు నుంచో మీకు ఈ పేలుడు శబ్దాలు వినపడవచ్చు, అక్కడ ఒక పెద్ద యుద్ధము జరుగుతుంది. ఇవాళ యుద్ధములో వచ్చిన సరికొత్త ట్రెండ్ ఏంటండి, యుక్రెయిన్ సైనికులు రష్యాలోకి వెళ్ళడం.
మీకు యూకే, ఫ్రాన్స్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మేము అడ్వాన్స్డ్ వెపన్స్ ఇస్తాము, రష్యా మీద దాడులు చెయ్యండి అని వీళ్ళు చెప్తున్నారు. ఈ టైంలో మోదీ గారు యుక్రెయిన్ వెళ్ళడం ఏమిటి? ఎంటైర్ వరల్డ్ అక్కడ ఏం జరగబోతుందో వీళ్ళు మీకు చాలా పెద్ద లెవెల్లో నిఘా పెట్టారు, సర్విలెన్స్ చేస్తున్నారు. శాటిలైట్స్ అంతా కూడా మోదీ గారి రైల్ ఫోర్స్ వన్ ఎటు నుంచి ఎలా వెళుతుంది, ఏ టైంకి ఇది యుక్రెయిన్ చేరుతుంది, ఇదే ఆలోచనలు. ఎందుకంటే this is the most most dangerous అండి. ఇప్పుడు ఇవాళ ఈయన పోలాండ్ వెళ్ళారనుకోండి, గత నలభై ఐదేళ్లలో ఏ ఒక ప్రధాని కూడా పోలాండ్ వెళ్ళలేదు. మరి అలాంటిది ఈయన పోలాండ్ వెళ్ళారు. పోయిన నెల మీరు చూసారనుకోండి ఆస్ట్రియా వెళ్ళారు. అంటే సెంట్రల్ యూరోప్ మీద భారతదేశానికి ఒక పర్టికులర్ ఇంట్రెస్ట్ ఉంది అనేది మనకి తెలుస్తుంది. మరి ఇవాళ ఈస్టర్న్ యూరోప్, ఈస్టర్న్ యూరోప్లో ఒకప్పుడు పూర్తిగా రష్యా యొక్క ఆధిపత్యమే ఉండేది. అంటే యూరోప్ అంటేనే మీకు రష్యా కంట్రోల్ చేసిన మీకు దేశాలు. ఇవాళ వీళ్ళందరూ కూడా ఏంటి, ఫ్రీ కంట్రీస్ అని మాట్లాడుతున్నారు. వీళ్ళతో మనం చాలా పెద్ద లెవెల్లో వ్యాపారము చెయ్యొచ్చు. ముప్పై ఎనిమిది వేల ఇండియన్ డయాస్పోరా ఉన్నప్పుడు మీకు పోలాండ్తో మనకు సత్సంబంధాలు. ఇప్పుడు మోదీ గారు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు ఈయన? జామ్ సాహెబ్ మెమోరియల్కి వెళ్ళారు. ఈ జామ్ సాహెబ్ అంటే ఎవరు? జామ్ నగర్కి సంబంధించిన రాజుగారు. ఈయన ఒకప్పుడు అంటే రెండవ ప్రపంచ యుద్ధంలో పోలాండ్కి సంబంధించిన పిల్లలు వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిన ఒక గొప్ప రాజు కాబట్టి ఆయన మెమోరియల్కి వెళ్ళారు. అలాగే ఇంకొక వార్ మెమోరియల్, అంటే మనము పోలాండ్, సెంట్రల్ యూరోప్, ఈస్టర్న్ యూరోప్తో ఒక ప్రత్యేకమైన అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి అనేది మన అజెండాలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో రష్యా యుక్రెయిన్ యుద్ధము చాలా చాలా కీలకము. కాబట్టే మోదీ గారు ఇంత రిస్క్ తీసుకుంటున్నాడు. వీళ్ల మధ్య యుద్ధము ఆగిపోతే శాంతియుతమైన పరిష్కారము అంటే యుక్రెయిన్ ప్రజలు ఆనందిస్తారు, రష్యా కూడా చాలురా బాబు యుద్ధం అని అనుకుంటారు. అలాంటి ఒక అట్మాస్ఫియర్ని ఇవాళ ప్రపంచములో మీకు చెయ్యగలిగిన ఒకే ఒక దేశము భారత్, చెయ్యగలిగే ఒకే ఒక నాయకుడు మోదీ అనేది క్లియర్గా అక్కడ తెలుస్తుంది. కాబట్టి ఇంత రిస్క్ తీసుకున్నా, ఇంత ప్రమాదకరమైన ప్రయాణమైనా కూడా మోదీ గారు ఎప్పుడు కూడా పులి మీద స్వారీ చేయడము ఈయనకి ఇష్టము, చేస్తూనే ఉంటాడు. ఇవాళ కూడా ఇదే ట్రెండ్లో ఈయన యుక్రెయిన్ వెళుతున్నాడు అంటే ఇది ఎంత రిస్క్, ఎంత ఒక ప్రమాదకరమైన జర్నీ, దీనిని చేపట్టడంలో మీకు ఉన్న అజెండా ఏంటి? నేనైతే క్లియర్గా మాట్లాడాను. మరి ఆయన ఏం మాట్లాడబోతున్నాడు? జెలెన్స్కైని కూర్చోబెట్టి ఎలాంటి బ్రెయిన్ వాష్ చేయబోతున్నాడు? ఇదే వరల్డ్ లీడర్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. మరి మీకు ఈ వార్త అంటే మోదీ గారి యొక్క యుక్రెయిన్ వార్త, దీనికి సంబంధించి ఏమైనా ప్రత్యేకమైన విషయాలు ఉంటే దయచేసి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.